This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్నాము. ఎంత గొప్పగా సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తున్నారు అనేది మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ principal doctor Ashok గారు ఉన్నారు, మాటల్లో విందాం.
నా పేరు డాక్టర్ మారం అశోక్ అండి. నేను మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను సార్. సార్ బాగుంది సార్, చాలా సంతోషం. అంటే మన భారతదేశంలో ఏ పండుగ తీసుకున్నా కూడా దాని వెనుక సైన్స్ దాగి ఉంది కాబట్టి, అంటే ఈరోజు ఒక థీమ్ తీసుకున్నాం, అంటే సైన్స్ బిహైండ్ our culture అనే ప్రోగ్రామ్ను మనం కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో అంటే ఈరోజు మకర సంక్రాంతి అంటే మనకందరికీ తెలుసు, అది రైతులకు సంబంధించింది, తర్వాత ప్రకృతికి సంబంధించింది, తర్వాత మనము మన పరంపరలో సూర్యుని మనం ఒక న్యాచురల్ రిసోర్స్గా చూస్తాం కాబట్టి ఆయనకు సూర్యునికి, తర్వాత ప్రకృతికి, తర్వాత రైతులకి ఒక కృతజ్ఞత భావం చెప్పాలని చెప్పేసి, ఒక కృతజ్ఞత చెప్పాలని చెప్పేసి ఈ పండుగను మనం తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రేట్ చేస్తాం. తెలుగు రాష్ట్రంలో కాకుండా దేశం మొత్తం మీద వివిధ పేర్లతో సెలబ్రేట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో సెలబ్రేట్ చేస్తున్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మకర సంక్రాంతి అనేది రైతులకు సంబంధించింది, ప్రకృతికి సంబంధించింది. అంటే ఒక ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ మన అందరికీ తెలుసు, రైతే రాజు, భారతదేశానికి రైతు ఎన్నెముక, దేశానికి ఎన్నెముకైనటువంటి రైతుకి మనము ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్గా మనం ఏం చేయగలము ఈ ప్రజెంట్ జనరేషన్లో, ఈ ప్రజెంట్ టెక్నాలజీ జరుగుతున్నటువంటి ఎరాలో ఐఓటీ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ రైతు యొక్క వ్యవసాయానికి చేయడానికి ఏ విధంగా మన టెక్నాలజీ ఉపయోగపడుతుందని ఒక థీమ్ తీసుకొని, అదేవిధంగా ఈ యొక్క పండుగ దీంట్లో ఏ సైన్స్ దాగి ఉంది, మన సాంప్రదాయాలు తీసుకుంటే అంటే ఒకటి మనం భోగి పండుగ అంటాం, తర్వాత ముగ్గులు వేస్తాం. దీంట్లో ఏంటి అసలు భోగి పండుగ అంటే, భోగి అంటే ఇది చేస్తాం, తర్వాత ఇది మనం పొంగల్ వండుతాం. పొంగల్ వండేటప్పుడు ఒక కుండ పెడతాం, కట్టెలు పెడతాం, ఆవు పిడకలు పెడతాం. అంటే దీంట్లో ఏమైనా సైన్స్ దాగి ఉందా, దాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో పిల్లలకి కానీ, తర్వాత ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ, ఎస్పెషల్లీ సమాజానికి మనం తెలియజేయాలనే ఉద్దేశంతో ఇది ఒకటి కార్యక్రమం జరుగుతుంది. ఇంకా మూడోది ఏంటంటే ఇది ప్రకృతికి సంబంధించింది, ఎన్విరాన్మెంటల్కి సంబంధించింది. ఈ రోజుల్లో ఎన్విరాన్మెంట్ అంటే ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది పిల్లలకు, పర్టికులర్లీ యంగ్స్టర్స్కి 18 to 23 ఇయర్స్కి జంక్ ఫుడ్ తినే అలవాటు, అంటే ట్రాన్స్పోర్టెడ్ ఫుడ్ తినే అలవాటు, దాన్ని తినడం వల్ల అడ్వాంటేజ్ ఏముంది, డిసడ్వాంటేజ్ ఏముంది, మన సాంప్రదాయ వంటకాలు తింటే అడ్వాంటేజ్ ఏముంది, మిల్లెట్స్ కానివ్వండి, ఈ సీజన్లో తినవలసినటువంటి నువ్వులు కానివ్వండి, బెల్లం కానివ్వండి, ఎందుకు తింటున్నారు, కినాలు అవన్నీ బాగా తింటారు. దాని యొక్క అసలు సైన్స్ ఏముంది, ఎందుకంటే ఈ కాలంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ చలిని పారదోలాలంటే శరీరం తట్టుకోవాలంటే అటువంటి పదార్థాలు తింటారు అనేటువంటి ఒకటి మనం పరంపర నుంచి నేర్చుకున్నాం. అదే భాగంగా దాంట్లో మనం తెలియజేయడానికి, ప్రజెంట్ జనరేషన్ తెలియజేయడానికి డిఫరెంట్ స్టాల్స్ పెట్టాం. దాంట్లో భాగంగా గ్రీన్ మిత్ర క్లబ్ వాళ్ళు ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా నాలుగోది అంటే అది రైతులకు సంబంధించింది కాబట్టి ఈ రోజుల్లో ఎవరినో పెద్ద సెలబ్రేట్ని పిలిపించి సెలబ్రేట్ చేసిన దానికన్నా రైతును పిలిపించి రైతులను సెలబ్రేట్ చేయాలి, రైతులను ఒక సన్మానించాలి, లేదంటే మనం ఏ విధంగా రైతుల యొక్క జీవితాన్ని బాగుపరచవచ్చు అనే ఉద్దేశంతో కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా టెక్నికల్కి సంబంధించిన ఈసీ డిపార్ట్మెంట్ చేస్తున్నది. అదేవిధంగా సైన్స్ ఏ సైన్స్ దాగి ఉందని చెప్పడానికి మనకు ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అనే సెల్ కాలేజీలో ఉంది, అది చేస్తున్నది. టోటల్ ప్రోగ్రామ్ మొత్తం టోటల్గా 4 భాగాలు ఉన్నాయి. 4 భాగాలు కూడా ఈ ప్రోగ్రామ్ను ఇక్కడ మన కాలేజీలో ఉన్నటువంటి కల్చరల్ హెరిటేజ్ క్లబ్ అని ఒకటి ఉంది, ఆ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ముగ్గులు వేస్తున్నారు. మల్లారెడ్డి గారు చైర్మన్ గారు వచ్చి ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేశారు. ఆయన కూడా చెప్పింది అదే, ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంది మన సమాజానికి, తర్వాత స్టూడెంట్ తెలియజేయాలనే అటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి, బాగుంటుంది. ఎందుకంటే మనం మన సంస్కృతిని మర్చిపోతున్నాము, ఆ సంస్కృతిని మనం గుర్తు చేయాలంటే మన ఇటువంటి ప్రోగ్రామ్స్ అవసరం కాబట్టి మీరు చేయండి అని చెప్పేసి వెనక ఉండి ప్రోద్బలంతో ప్రోగ్రామ్ చేయమని చెప్పేసి అవకాశం ఇచ్చారు. దాంతో భాగంగా ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఈరోజు వచ్చి ఆయన చేతుల మీద ప్రోగ్రామ్ మేము ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగిందండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
నా పేరు అనంతరామన్, ఏఎంఎల్ హెచ్ఓడి అండి. హ్యాపీ పొంగల్.
నా పేరు మంజునాథ్ అండి, సిఎస్సి హెచ్ఓడి అని. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ పి సంపత్ కుమార్ అండి, ఈసీ హెచ్ఓడి అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు doctor Britto, data science HOD. అందరికీ పొంగల్ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు సతీష్ అండి, డీన్ ఈడీసీ అండి. సంక్రాంతి శుభాకాంక్షలు.
My name is Vivekanandan, Dean IIC. Happy Pongal to everyone.
I am Doctor Sneha Joshi. सभी को संक्रांति की बहुत बहुत शुभकामनाएं।
నా పేరు డాక్టర్ వి నరసింహారెడ్డి. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు డాక్టర్ రాజేష్ దుర్గం, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ని. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
నా పేరు డాక్టర్ సంధ్యారాణి, నేను డీన్ ఆఫ్ అకాడమిక్స్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు doctor Y Saritha Kumari, convener of IKSL. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు Anuradha, climate action unit of MRC green Mitra convener. నేను గ్రీన్ మిత్ర తరఫున అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు doctor Sravanthi, women empowerment cell convener. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు doctor Shantilatha, I'm the wellness convener. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మాధవి, నేను convener of anti ragging committee of this MRCE. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు దివ్యజ్యోతి, నేను మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ cultural heritage క్లబ్కి కన్వీనర్గా ఉన్నాను. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.